పట్టణం వాసులకి నేటి రోజు మేము ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఎందుకు పెట్టినామని అంటే కురుట్ల గడి గుర్జులకి సంబంధించిన కొన్ని ఇష్యూలు టూ థౌజండ్ సెవెన్ల సాయిని రవీందర్ అనే కౌన్సిలర్ ఈ భూ ఈ గడి గుర్జులకి సంబంధించిన గుర్జులు ఆర్కలాజీ డిపార్ట్మెంట్లో ఉన్నదని కొరుట్ల మున్సిపల్ ద్వారా మరియు కొరుట్లకి సంబంధించిన కొంతమంది వ్యక్తులకి తీసుకు తీసుకు వెళ్ళి హైకోర్టులో కేసెత్తినారు ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్ ఈ గడి గుడ్జులకి సంబంధించిన చుట్టుపక్కకున్న భూమి మొత్తం తీసుకోవాలని ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్ తీసుకోవాలని ఇచ్చినారు ఆ హైకోర్టు ఇష్యూకి కోర్టు ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్కి కొన్ని రోజు తర్వాత ఇది మీ ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్లో మీ జియో ప్రకంగా వన్ సిక్స్టీ ఎయిట్లో ఉన్నదా లేదా అని అడిగినారు అడిగిన తర్వాత ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్ ఒక నోటిఫికేషన్ జారీ చేసినారు మూడు నెలల నుంచి వన్ ఇయర్ లోపట ఎవరైనా ఈ భూమి ఈ గడి గుడ్జులకి ఓనర్ ఉన్నారా అని అడిగిన వెళ్ళిన తర్వాత లింగాల యశ్వంతరావు గారు మరియు లింగాల వెంకటేశ్వరరావు గారు ఇది నోటిఫికేషన్కి మరియు ఈ నోటిఫికేషన్కి జియో పకారంగా హైకోర్టులో ఛాలెంజ్ చేసినారు ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్ హైకోర్టులో ఇది మా పరిధిలో లేదు ఇది ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్లో రాదు అని చెప్పిన తర్వాత దాని తర్వాత ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్ దీనికి ఓడిపోయిన తన నోటిఫికేషన్కు స్టే అయిన తర్వాత లింగాల వెంకటేశ్వరరావు గారు లింగాల యశ్వంతరావు గారు కి తొమ్మిది ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్ ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది గడి గుడ్జులు పాత వందల సంవత్సరం కింద నుంచి ఈ ఊరికి ఒక మంచి కళ లెక్క ఉన్నది ఇది మీరు యూజ్ చేసి ఏం చేస్తారు ఈ ప్రజలకు ఉపాధి కోసం టూరిస్ట్ ప్లేస్ కోసం ఇస్తే బాగుంటుందనని సెక్రటరియట్లో స్వయంగా అడిగిన తర్వాత లింగాల వెంకటేశ్వరరావు గారు మరియు లింగాల యశ్వంతరావు గారు ఒప్పుకున్నారు ఒప్పుకున్న తర్వాత ఎంతోమంది ఇటు పక్కకు ఉన్న ఎంతో మంది ఇంటికి మున్సిపల్ మున్సిపల్ పర్మిషన్ రాని వలన పురుట్ల మున్సిపల్ చుట్టుపక్క తిరిగి బాగా ఇబ్బంది పెట్టినారు పెట్టిండ్రు దాని తర్వాత ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్కి టూ థౌజండ్ థర్టీన్ నుంచి నేటి వరకు కొన్ని రోజులు ముందు వరకు బాగా మంది కలెక్టర్ సాబ్బు ద్వారా కమిషనర్ సాబ్ ద్వారా పాత ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారి దగ్గర బాగా తరిగి తిరిగిన తర్వాత కూడా పని కాలే కనీసం పది సంవత్సరం టీఆర్ఎస్ ప్రభుత్వం టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టిఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ స్టేట్లో వచ్చిన తర్వాత ఇది గురుడ్లకు రెవెన్యూ పెరుగుతుండే గురుడ్లకు ఇన్కమ్ వస్తుండే కానీ దీనికి దృష్టిలో తీసుకోలే ఎందుకు తీసుకోలే అంటే ఇది ప్రజలకు ఉపాధి అవుతుంది కానీ మా జేబులో ఎలాంటి ఉపాధి కాదు కదా అది ఆలోచన పెట్టి ఏం పని ఈ వన్ సిక్స్టీ ఎయిట్ జియో మీద ఏం కూడా ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్కి చేయలేరు ఒకటే అతని లెటర్ ప్యాడ్ మీద వట్టిగానే దీనికి ఒక తొందరగా తొందరగా మీరు సరి చేయాలని తొందరగా మీరు సరి చేయాలని ఆర్కలాజికల్కి విద్యాసాగర్ రోజా లెటర్ పంపిన తప్ప ఏం చేయలేరు బైతుల్ మాల్ అని ఒక సంస్థ ఉన్నది ఈ సంస్థ ఎన్నో రోజుల నుంచి బిల్డింగ్ ఇది బైతుల్ మాల్ సంస్థ పాత వాడకట్టు ఈ పక్కకు ఈ గుర్జులకి సౌత్ దిక్కు ఒక ఆబాదీ ఏరియా ఉన్నది వంద సంవత్సరం నుంచి ఆబాదీలు వస్తుంది దానిలో ఒక పాత ఇల్లు ఉన్న తర్వాత ఆ ఇల్లుకు డిస్మెజల్ చేసి పర్మిషన్ కొరకు ఎన్నోసారి తిరిగింది కానీ ఆ సంస్థకు మున్సిపల్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలే ఎందుకంటే ఇది త్రీ హండ్రెడ్ మీటర్ వరకు వస్తుంది అది ఇవ్వరాదు అప్పుడు మా ప్రభుత్వం ఎయిటీన్ ఇయర్స్ ఎయిటీన్ మంత్స్ కింద మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బైతుల్ మా సొసైటీ వాళ్ళు స్వయంగా జువ్వాడి నరసింగ్ రావు గారు దగ్గర ఎన్నోసారి చువ్వాడి నరసింహరావు గారి దగ్గర పోయి ఇది మా బాధలు చెప్పుకున్న తర్వాత నరసింగ్ రావు అన్న ఏం చేసిన అంటే స్వయంగా ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్కి స్వయంగా ఫోన్ చేశారు దీనిలో ఉన్న ప్రాబ్లంకి మొత్తం చూసిండ్రు దాని తర్వాత ఆఫీసర్ ఆఫీ ఆఫీసర్లు దగ్గర నర్సింగ్ రావు గారు వెళ్ళి స్వయంగా హైదరాబాద్ ఆర్కొలాజికల్ డిపార్ట్మెంట్లో వెళ్ళి స్వయంగా ఈ పనికి ఎంబడా బాగా పని ఎంబడా పట్టుపడి తిరిగిండు తిరిగిన తర్వాత ఈ పని ఇప్పుడు ఫిఫ్టీన్ ఫిఫ్త్కి ఫిఫ్టీన్ ఫిఫ్త్కి పర్మిషన్ ఇవ్వాలని ఆర్క్య డిపార్ట్మెంట్ లెటర్ పంపిన రో ఇప్పుడు మేము ఈ ఒక మా మా కాంగ్రెస్ పార్టీ ప్రజల సేవ పార్టీ పబ్లిసిటీ పార్టీ కాదు అని అనుకొని ఈ లెటర్కి ప్రజలకు మనము చెప్పుకొని పర్మిషన్ తీసుకోవచ్చు మున్సిపాలిటీ రెవెన్యూ మీ దగ్గర వస్తుంది మీకు లాభం అవుతుంది అని మనం స్వయంగా పోయి తిరిగితే టీఆర్ఎస్ ఎమ్మెల్యే కల్వకుంట సంజయ్ గారు వాళ్ళ మాజీ వాళ్ళ నాన్నగారు మాజీ ఎమ్మెల్యే వాళ్ళ ఫేస్బుక్ మీద నేను చేసినట్టు ఇది వేసినారు ఇది ఎంతవరకు న్యాయము నేను ఒక క్వశ్చన్ మీ పది సంవత్సరము మీ ప్రభుత్వం ఉన్న తర్వాత కూడా మీరు ఏం చేయలే దీనికి ఒక ముంగటే ప్రూఫ్ ఉన్నది ప్రజలు చూస్తున్నారు కదా మీరు ఏం చేసారు ఎలా చేసారు ఎందుకు చేయలేరు వితౌట్ పర్మిషన్ మీకు పైసలు వస్తుండే కదా మున్సిపల్ ద్వారా కమిషనర్ ద్వారా మీరు పర్మిషన్ ఇవ్వలేక పర్మిషన్ ఇవ్వలేక పైసలు తీసుకోవడానికి ఒక ట్రిక్ పెట్టుకొని ఇది ఏం దీని మీద దృష్టి పెట్టలే కానీ కష్టపడి మా జువాడి నరసింహరావు గారు తీసుకువచ్చిన తర్వాత మీరు పేపర్లో ఇచ్చుడు మీ సోషల్ మీడియాలో గ్రూప్లో వేసుడు ఇది ఎంత మీద ఎంత మీద కరెక్ట్ అది మీరు న్యాయం చెప్పండి నేను ఒక క్వశ్చన్ అడుగుతా నేను సిద్ధం ఉన్న ఈ గుర్జుల దగ్గర నేను డెబిట్ చేయడానికి సిద్ధం ఉన్నా సిద్ధం మీరు ఏం పని చేసిన అని దీనికి పద్దెనిమిది నెలల నుంచి జువ్వాడి నరసింహరావు గారు ఎంతో ఎన్నిసారి ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్లో తిరిగినరు ఆమె నింబడ నేను తిరిగిన ఏంటిదండి ఎమ్మెల్యే గారు ఇది చీప్ పొలిటిక్ ీఫ్ పొలిటిక్ చేసుడు పెట్టండి ప్రజలకు నానా నానిపెట్టి నేను చేసినట్టు మాటలు మాట్లాడు కరెక్ట్ కాదు ఇది కరెక్ట్ మీరు మీది మీరు చేస్తుందంటే మీ ప్రభుత్వమే ఉండే కదా పది సంవత్సరం మీ ప్రభుత్వమే ఉండే కదా మీరు మీరు ఎందుకు చేయలేరు అది నాకు ఒక జవాబు ఇవ్వండి ఎందుకు చేయలేరు దానికి ఒక కారణం చెప్పండి ఇవి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పని నడుస్తున్నది ఇది ఒక లెటర్ వచ్చిన తర్వాత ఈ లెటర్ మీరు ఫేస్బుక్ మీద వేస్తారా నేనేసినట్టు కరెక్ట్ కాదు ఇది ఇంకో విషయం ఈ లెటర్లో ఈ లెటర్లో ఒక గ్రీన్ క్రాస్ కటింగ్ ఉన్నది మీకు ఒక తెలిసి ఉండాలా ఏదో లెటర్ మీద గ్రీన్ కటింగ్ వేసిన తర్వాత అది కరెక్ట్ కాదన్నట్టు దాని తర్వాత ఒక లెటర్ మున్సిపల్కు వచ్చింది దాని తర్వాత లెటర్ సంస్థకు వచ్చింది అది కరెక్ట్ లెటర్ ఇది లెటర్ బయట ఇప్పుడు ప్రజల ముంగడ మీరు వెంటనే హడావుడిలా కటింగ్ చేసిన గ్రీన్ పెన్ నుంచి కట్ అయిన పేపర్ పెట్టినరు అది కరెక్టా ఇది కరెక్టా నేను క్వశ్చన్ అడుగుతున్నా మీరు ఒక ఎమ్మెల్యే మీ నాన్న మూడుసారి ఎమ్మెల్యే ఏం చేసినండి మీరు మీ మాల్ సంస్థకు పది లక్ష రూపాయలు ప్రొసీడింగ్ ఇచ్చి ముస్లింస్ కి ఓట్లు వేయించుకున్నారు మీరు ఏం సాయం చేసారు మీరు మైనారిటీస్ నుంచి ఏం సాయం చేస్తున్నారు మీరు మైనార్టీస్కి ఏదైనా సాయం చేస్తుండ్రా మైనార్టీస్కి ఏదైనా పని చేస్తుండ్రా ఏదైనా ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్ ఆఫీస్కి వెళ్ళినరా ఏదైనా బైతుల్ మార్గ సంస్థకి ఏ సంస్థ కోసం పర్మిషన్కి పెద్దోళ్ళు ఎన్ని రోజుల నుంచి తిరిగిన ఆ సంస్థ కోసం నేను హైదరాబాద్ వెళ్తా మా నరసింహరావు గారు ఓడిపోయిన తర్వాత కూడా ఓడిపోయిన తర్వాత కూడా ప్రజల మనిషి ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్ గన్ ఫౌండరీకు నాతోని కూడా వచ్చిర్రు వాళ్ళ స్వయంగా సింగిల్గా గా రు ఇది ఏంటిదండి మీరు ఫేస్బుక్ మీ ఫేస్బుక్ మీద ఏసీ గ్రూప్ల మీద ఏసీ ఇది కరెక్ట్ కాదు నేను ఒక ప్రెస్ మీట్ చూపడా చెప్తాను నా దగ్గర ఉన్నది ఇది అదే ఒరిజినల్ నర్సింగ్ గారు నాకు వేసిన రు ఏదే కొంచెం జూమ్ చేయండి ఇక్కడ క్రాస్ కటింగ్ ఉన్నదా చూడండి ఇక్కడ క్రాస్ కటింగ్ ఏదైనా ఉన్నదా ఏదైనా లెటర్కి ఇది ఒరిజినల్ లెటర్ ఇది దీనికి లెటర్ అంటారు ఒరిజినల్ ఇది నర్సింగ్ సాబ్ నాకు ఇవ్వు ఇది లెటర్ ఇదే ఈ లెటర్ క్రాస్ మార్క్ లేదు ఐదు తారీఖు సంతకం అయింది ఇది రాములు నాయక్ అని అసిస్టెంట్ డైరెక్టర్ సంతకం చేసి పంపిండు మున్సిపల్కి పంపిండు సంస్థకు పంపిండు కానీ మీరు కిరా హడాహూడిరా గ్రీన్ పెన్ల కట్ అయినా అది కూడా పంపిరు మీరు మీరు ఇది పంపరు అది కూడా చెప్తా అది కూడా చెప్తా ఈ గడి గుడ్జులకు సంబంధించిన ఒక బాధితుడు రెండు సంవత్సరం కింద ఇల్లు కట్టుకున్నాడు ఆ వ్యక్తి కు వెళ్ళిన తర్వాత మున్సిపల్కు వెళ్ళిన తర్వాత ఇది బిల్డింగ్ కట్టిన వాళ్ళకి కలెక్టర్ సాహ్ దగ్గర పోయి ఒక ఆర్డర్ తీసుకొచ్చిన తర్వాత మీకు బిల్డింగ్ పర్మిషన్ ఇస్తాం కానీ కుళ్ళ భూమి వాళ్ళకు పర్మిషన్ ఇస్తామని చెప్పిన తర్వాత ఆ గడి గుర్జులు పక్కకున్న వ్యక్తి ఆ వాడకట్ల బిఆర్ఎస్ కౌన్సిలర్కు పిలిచి ఇది లెటర్ వచ్చిన తర్వాత కూడా ఇట్లా ఇది చెప్తున్నారు అని చెప్పిన తర్వాత ఆ బిఆర్ఎస్ కౌన్సిలర్ గడి గుర్జుల దగ్గర ఉన్న వ్యక్తి దగ్గర ఆ లెటర్ తీసుకొని ఆ మీరు ఎమ్మెల్యే సాబ్బ మీ దగ్గర పంపిర్రు మీరు పెద్దరిగం కోసం ప్రజల సేవ చేస్తున్నారని చెప్పడానికి కోసం ఫేస్బుక్ గ్రూప్లా అని దాని పెట్టుడు ఇది కరెక్ట్ కాదు దీనికి ఒక పని అయింది ఇంకోటి పని వట్టిగానే ఇది పేపర్ రాలే విద్యాసాగర్ గారు ఫేస్బుక్ మీద మీరు వేసారు కదా ఇది వట్టిగానే పేపర్ రాలే ఇది కూడా మీకు చూపిస్తున్నా ప్రూఫ్తో సహా ఇది కూడా ఇంకో ఇంకో పేపర్ కూడా ఉన్నది హైకోర్టు అడ్వకేట్ హైకోర్ట్ అడ్వకేట్ జి భాస్కర్ ఎంఏ ఎల్ఎల్బి జి భాస్కర్ ఎంఏ ఎల్ఎల్బి దగ్గర నుంచి లీగల్ అడ్వైస్ కూడా తీసుకున్నారు వీళ్ళు లీగల్ లీగల్ అడ్వైస్ తీసుకున్నారు అది సంతకం ఉన్నది జి భాస్కర్ గారు దగ్గర నుంచి చూడండి జి భాస్కర్ ఎంఏ ఎల్ గవర్నమెంట్ ప్లేడర్ ఫర్ స్పోర్ట్స్ యూత్ టూరిస్ట్ కల్చరర్ హెల్త్ ఫర్ స్టేట్ ఆఫ్ తెలంగాణ దగ్గరగా తీసుకున్నారు ఇది కూడా స్వయంగా నర్సింగ్ నరసింహరావు గారు ఈ ఇష్యూకి ఈ ఈ ఇష్యూకి పర్మిషన్ ఈ ఎన్ఓసి ఇవ్వచ్చా ఇవ్వరాదా అని ఆఫీసర్లు అడుగుతే అడిగితే ఈ హైకోర్టు అడ్వకేట్ దగ్గర ప్లేడ్ దగ్గర కూడా తిరిగి తిరిగి అది కూడా పని చేయించు ఇది మీ దగ్గర ఉన్నదా ఇప్పుడైతే దొంగలు ఎవరు మంచోళ్ళు ఎవరు ప్రజలకు తెలుసు ఎన్ని రోజుల నుంచి కష్టపడుతున్నాం ఎన్ని రోజుల నుంచి చేస్తున్నాం అయ్యో మీరు తప్పు తప్పుకి తప్పు అని చెప్పండి కానీ ఇది అబద్ధం నేను చేసిన అని చెప్పుడు కరెక్ట్ కాదు మీ ప్రభుత్వం ఉన్న తర్వాత ఎందుకు చేయలేరు నా ఒక క్వశ్చను చేయలే చేసేడు పని కోసం చేయలేరు ఎందుకంటే పర్మిషన్ తీసుకోలేక ఇల్లులు కడితే ఎవరంటే వాళ్ళు మీ బీఆర్ఎస్ లీడర్లు వస్తారు పని ఆపుతారు పైసలు అడుగుతారు పైసలు లాభం వస్తుంది అన్ని వస్తుంది దాని కొరకు ఇది చేసినా నాకు తెలిసే కానీ మా నర్సింగ్ నరసింహరావు గారు ప్రజల మనిషి ప్రజల మనిషి పర్మిషన్ ఇంటి పర్మిషన్ రావాలా ఇల్లు కట్టుకోవాలా ఆ పర్మిషన్ ద్వారా లోన్ పిల్లలు బయట పోవాలా అమెరికా లండన్ ఏదైనా ఎడ్యుకేషన్ సాయం కావాలా అని సేవ కోసం పని చేసిన జువ్వాడి నరసింహరావు గారు నేను నేటి రోజు ఈ గురువు గుడిజుల దగ్గర వచ్చి అందరి నరసింహరావు గారికి ధన్యవాదాలు చెప్తున్నా థ్యాంక్ యూ చెప్తున్నా నరసింహరావు గారు థ్యాంక్ యూ వెరీ మచ్ నరసింహరావు సాబ్ Love you, nothing rather.